నమస్కారం, Galam News స్వాగతం. నేను మీ వరదా నాగేశ్వరరావు. ఈరోజు వార్తల్లోని ముఖ్యాంశాలు. విద్యుత్ శాఖలో ఇబ్బందులు లేకుండా చూడటమే కూటమి ప్రభుత్వ ఉద్దేశమని, కరెంట్ కట్లు, లో వోల్టేజ్ సమస్యల పరిష్కారానికి చర్యలు తీసుకుంటున్నామని, ఐదేళ్ల వైసీపీ హయాంలో విద్యుత్ శాఖ నిర్వీర్యం అయిందని, అవసరమైన ప్రాంతాల్లో కొత్త సబ్ స్టేషన్లు, ట్రాన్స్ఫార్మర్లు, లైన్లు వేస్తున్నామని విద్యుత్ శాఖ మంత్రి గొట్టిపాటి రవికుమార్ తెలిపారు. తూర్పుగోదావరి జిల్లా విచ్చేసిన విద్యుత్ శాఖ మంత్రి అధికారులతో సమీక్షా సమావేశంలో పాల్గొన్నారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ రాష్ట్రంలోని అన్ని వర్గాల ప్రజలకు విద్యుత్ సరఫరాల్లో ఇబ్బందులు లేకుండా చూడటమే ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు ఆధ్వర్యంలోని కూటమి ప్రభుత్వం ముఖ్య ఉద్దేశమని రాష్ట్ర ఇంధన శాఖ మంత్రి గొట్టిపాటి రవికుమార్ స్పష్టం చేశారు. తూర్పుగోదావరి జిల్లా రాజమహేంద్రలో బుధవారం విద్యుత్ శాఖ అధికారులతో మంత్రి సమీక్షా సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా మంత్రి పలు అంశాలపై చర్చించి అధికారులకు దిశానిర్దేశం చేశారు. జిల్లాలో జరుగుతున్న పీఎం సూర్యఘర్, పీఎం కుసుమ పనులు, ఆర్డీఎస్ పనుల పురోగతిని అధికారులను అడిగి తెలుసుకున్నారు. క్షేత్రస్థాయిలో సూర్యఘర్, కుసుమ పథకాలపై ప్రజలకు అవగాహన కల్పించి పనులను వేగవంతం చేయాలని ఆయన సూచించారు. దరఖాస్తు చేసుకున్న అన్నదాతలందరికీ వ్యవసాయ కనెక్షన్లు మంజూరు చేయాలని ఆదేశాలు జారీ చేశారు. సమీక్షా సమావేశం అనంతరం మంత్రి గొట్టిపాటి మీడియాతో మాట్లాడారు. విద్యుత్ అంతరాయాలు, లో వోల్టేజ్ సమస్యల పరిష్కారానికి ప్రత్యేక చర్యలు చేపట్టామన్నారు. అవసరమైతే ప్రాంతాల్లో కొత్త సబ్ స్టేషన్లు నిర్మాణంతో పాటు అదనపు ట్రాన్స్ఫార్మర్లు, అవసరమైన లైన్లను కూడా ఏర్పాటు చేస్తున్నట్లు మంత్రి వివరించారు. రాజమండ్రి వేదికగా రాబోయే గోదావరి పుష్కరాలకు విద్యుత్ అధికారులు ఇప్పటి నుంచే సిద్ధంగా ఉండాలని అధికారులకు ఆదేశాలు జారీ చేసినట్లు తెలిపారు. విద్యుత్ శాఖపై అపోహలు సృష్టిస్తున్నారని, గత ఐదేళ్ల ప్రభుత్వ హయాంలో విద్యుత్ శాఖ నిర్వీర్యం చేశారని మంత్రి గొట్టిపాటి విమర్శించారు. విద్యుత్ శాఖపై కొందరు అపోహలు సృష్టించి గందరగోళం చేస్తున్నారని మండిపడ్డారు. కూటమి ప్రభుత్వం ఏర్పడిన తర్వాత ఇప్పటి వరకు డెబ్బై ఐదు వేల విద్యుత్ వ్యవసాయ కనెక్షన్లు ఇచ్చామని మంత్రి తెలిపారు. రైతులకు కూటమి ప్రభుత్వానికి ఉన్న చిత్తశుద్ధికి ఇదే నిదర్శనమన్నారు. విద్యుత్ శాఖ ఇబ్బందులు లేకుండా ఉండేందుకు అవసరమైన అదనపు సిబ్బందిని కూడా నియమిస్తామని స్పష్టం చేశారు. పారిశ్రామిక, వ్యాపార ప్రాంతాల్లో వచ్చిన ఫిర్యాదులను, సమస్యలపై వెంటనే తనిఖీలు చేసి పరిష్కరించే విధంగా చర్యలు చేపట్టామని అన్నారు. అదేవిధంగా శాఖాపరమైన, నిర్వహణపరమైన ఇబ్బందులు ఏమైనా ఉంటే తన దృష్టికి తీసుకొస్తే వెంటనే పరిష్కారానికి కృషి చేస్తానని మంత్రి తెలిపారు. ఈ కార్యక్రమంలో జిల్లా కలెక్టర్ పి ప్రశాంతి, ఎమ్మెల్యేలు గోరంట్ల బుచ్చయ్య చౌదరి, నల్లమిల్లి రామకృష్ణారెడ్డి, బత్తుల బలరామకృష్ణతో పాటు సంస్థ S E K Tilak Kumar, D E Nakkapalli Samuel, ఇతర విద్యుత్ సంస్థ అధికారులు పాల్గొన్నారు.
మనం ఆర్డీఎస్ఎస్ కార్యక్రమం చేసుకొస్తాం. బైఫర్కేషన్ ఆఫ్ ఫీడర్స్ అని కేంద్ర ప్రభుత్వ సహాయ సహకారాలతో మన గవర్నమెంట్ డబ్బులతో రెండింటితో చేస్తున్నాము. సూర్యఘర్ రోడ్ చేస్తున్నాం, చాలా పెద్ద ఎత్తున చేయమని చెప్పాము. అదేవిధంగా ఎక్కడైతే లో వోల్టేజ్ ఉందో అన్నిటి కూడా ట్రాన్స్ఫార్మర్లు అప్గ్రేడ్ చేయమని చెప్పేసాము. ఎక్కడ కూడా పవర్ కట్స్ ఉండకూడదు, లో వోల్టేజ్ ఉండకూడదు అనే దాని మీద వర్క్ చేస్తున్నాము. టూ ట్వంటీ కేవీ సబ్స్టేషన్స్ ఎక్కడ అవసరం, అదేవిధంగా thirty three by K V K V substations ఎక్కడ అవసరం, ఇవన్నిటి మీద ప్రణాళిక తయారు చేసుకొని ఫాస్ట్గా ఇచ్చిన వర్క్ను కూడా ఫాస్ట్గా కంప్లీట్ చేసి ప్రజలకు ఇబ్బంది లేకుండా చూడాలనేది ఈ ప్రభుత్వం ఉద్దేశం. పవర్ డిపార్ట్మెంట్ పూర్తిగా నిర్వీర్యం చేశారు. పవర్ డిపార్ట్మెంట్ నిర్వీర్యమైన పవర్ డిపార్ట్మెంట్ ఇప్పుడు అన్నీ కూడా సరి చేయటం జరుగుతుంది అనమాట. ఎక్కడ కూడా పోయినసారి తొమ్మిది సార్లు కరెంటు బిల్లు పెంచి సర్వనాశనం చేశారు. ఇప్పుడు మేము కరెంటు బిల్లు పెంచకుండా స్టేబుల్గా పవర్ ఛార్జెస్ మెయింటైన్ చేసుకుంటా డెవలప్మెంట్ కూడా డబ్బులు ఖర్చు పెట్టాలి. ఇప్పుడు సబ్స్టేషన్ కట్టాలన్నా, టూ ట్వంటీలు కట్టాలన్నా, ఫోర్ హండ్రెడ్లు కట్టాలన్నా, థర్టీ త్రీ బై కేవీ కట్టాలన్నా, plus agriculture lines, agriculture transformers ఇట్లాంటివన్నీ కూడా చేసుకుంటూ వెళ్తున్నాం. ఒక్క వ్యవసాయ కనెక్షన్లే ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత డెబ్బై ఐదు వేల వ్యవసాయ కనెక్షన్లు ఇచ్చాం. ఇప్పుడు మా ఎమ్మెల్యేస్ చెప్పారు, చాలా చోట్ల లో వోల్టేజ్ ఉన్న చోట ప్రాబ్లం ఉంది, ఇమీడియట్గా దాన్ని కూడా లో వోల్టేజ్ ఉన్న చోట ఇమీడియట్గా ట్రాన్స్ఫార్మర్ మార్చమంటున్నాం, అప్గ్రేడ్ చేయమంటున్నాం. ఎక్కడ కూడా ప్రాబ్లం లేకుండా చేసే కార్యక్రమం చేస్తాం. పెరగటం, ఎక్కువ కరెంట్ కాల్చడం అనేది లేదు, అది అపోహ హండ్రెడ్ పర్సెంట్. కొంతమంది కావాలని అపోహని ఎక్కువగా సృష్టిస్తే గందరగోళం చేస్తున్నారు. అందుకని ప్రభుత్వం ఒక నిర్ణయం తీసుకోబోతున్నాం. ఏంటంటే ఫస్ట్ ఇండస్ట్రీస్కి వెళ్తాం. ఇండస్ట్రీస్కి వెళ్ళి చూసిన తర్వాత తర్వాత కమర్షియల్కి వచ్చి తర్వాత పబ్లిక్లోకి వస్తాం. ముందు చెక్ చేస్తున్నాం. ఒకవేళ పబ్లిక్ సైడ్ కూడా మేము వాళ్ళు అన్నదాన్ని ఏది కూడా తీసి కొట్టే దలుచుకోవాలి. వాళ్ళు నిజంగా రియల్గా కంప్లైంట్ వచ్చి ఎక్కడైనా ప్రాబ్లం వస్తే దాన్ని కూడా ప్రభుత్వం తీసుకునేది పరిశీలిస్తాం. నిజంగా కనుక వాళ్ళు అన్నట్టు కనుక అపోహ కనుక ఏదైనా ప్రాబ్లం వస్తే కనుక అది మా ప్రభుత్వం, మా డిపార్ట్మెంట్ బాధ్యత తీసుకుని దాన్ని సరిచేసే బాధ్యత మాది.
Audio Jungle.